హుజూర్ హజరత్ సయ్యద్ ఖాదర్ అవులియా వారి అరవై ఏడవ సూఫీ ఉరుసు మహోత్సవాలు ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో ఖాదర్ బాబా దర్గా, దర్బార్ షరీఫ్లలో ఘనంగా జరగనున్న. ఇక చీమలపాడు సూఫీ పీఠాధిపతి సజ్జాదా నషీన్ మహమ్మద్ ఖ్వాజా మొహియుద్దీన్ మంగళవారం ప్రెస్ మీట్లో ఉరుసు మహోత్సవాల వివరాలు, భక్తుల కోసం ఏర్పాట్లను వెల్లడించారు. భక్తులు విశేష పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలని సలహా ఇచ్చారు.
వందనాలు, శుభాకాంక్షలు అందరికీ. హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారి ఈ కార్యక్రమానికి మీరు వచ్చి అంద వచ్చినందుకు మీరందరికీ మరొకసారి నేను నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఉర్సు శుభాకాంక్షలు మీ అందరికీ తెలుపుకుంటున్నాను. జై హింద్.
మహోత్సవం అనేది ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒక తేదీల్లో ఇక్కడ జరగబడుతుంది. ఆ, దీనికి సంబంధించి సుమారుగా ఒక లక్ష మంది వరకు ఆ, విజిటింగ్ చేసే అవకాశం ఉంది. అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఉండేందుకు చాలా భారీ ఎత్తున సుమారుగా ఒక హండ్రెడ్ మెంబర్స్తో బందోబస్తు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అయితే ఇంకా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దీంట్లో మనం డ్రోన్స్ కూడా ఆ, ద్వారా కూడా మనం మొత్తం అంతా కవరేజ్ చేయడం జరుగుతుంది. ఆ, అదేవిధంగా బయట వాళ్ళు ఎవరైనా సరే డ్రోన్స్ గట్రా అది ఉపయోగించడానికి ఎట్టి పరిస్థితి లేదు. ఎవరైనా సరే డ్రోన్స్ ఉపయోగిస్తే ఖచ్చితంగా.
తిరుపతి జిల్లా శ్రీ